హాయ్ అండి, welcome to my channel మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు usirikaya pulihora ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. usirikaya pulihora చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉసిరికాయలు, ఒక నిమ్మకాయ, వైట్ రైస్, తగినన్ని పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు కలిపిన పోపులు, ఎండుమిర్చి, చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర. usirikaya pulihora చేసుకోవడానికి ఇలా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఈ ఉసిరికాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. రోగనిరోధక శక్తిని పెంచే ఈ ఉసిరికాయను అందరూ తినండి. ఇలా గింజను తీసేసి పక్కన పెట్టేయాలండి ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత. నెక్స్ట్ ఇది తలకి చర్మానికి చాలా మంచిదండి. సంవత్సరానికి ఒకసారి వచ్చేది కాబట్టి పిల్లలకి బాగా పెట్టండి. ఇది పిల్లలకి చాలా మంచిదండి. కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని మిక్సీ పడదామండి. మరీ బరకగా కాదు, తురుములా పట్టుకుందాం, మరి పేస్ట్ చేయొద్దు. ఇలా బరకగా పట్టుకోవాలండి. కుక్కర్లో వండుకున్న అన్నం మనకి మెత్తగా ఉంటుంది కదండి, అది పులిహోర చేసుకోవడానికి పొడి పొడిలాడుతుండడానికి ఇక్కడ నేను మీకు ఒక చిట్కా చెప్తున్నానండి. అదేంటంటే పసుపు నూనె కలిపి ఇది అన్నంలో కలిపి పక్కన పెట్టుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అలాగే పసుపు స్మెల్ కూడా రాదండి రైస్. usirikaya pulihora చేసుకోవడానికి ముందుగా మనం బాణీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేసుకున్న తర్వాత వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత పోపులు వేసుకొని బాగా వేయించుకోవాలండి, కలర్ వచ్చేంత వరకు. పోపులు వేగిపోయినాయి, పచ్చిమిర్చి వేసుకుంటాను.
ఎండుమిర్చి, చిన్నగా కోసి పెట్టుకున్న అల్లం, కరివేపాకు, ముందుగా తురుము పెట్టుకున్న ఉసిరి పేస్ట్ని వేస్తున్నాను. ఎక్కువసేపు వేయించక్కర్లేదు, లైట్గా వేయించి పెట్టుకుంటే సరిపోతుంది. ముందుగా కలిపి పెట్టుకున్న పసుపు నూనె వేసి కలిపి పెట్టుకున్న రైస్లో ఈ ఉసిరికాయ పేస్ట్ని తాలింపుని కలిపేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా రైస్కి పట్టేలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా రైస్కి పట్టేలా కలుపుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ కలిపినందుకు ఎంత పొడి పొడిలాడుతూ ఉన్నదో రైస్. కొంచెం వగరుంటుంది దీంట్లో. ఒక్క నిమ్మకాయ బద్ద కానీ నిమ్మకాయ కాయ అంత కానీ పిండుకుంటే ఇక ఆ వగరు కూడా తెలియదండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నిమ్మరసం తీసి పెట్టుకున్నాను కదండి, దీంట్లో సాల్ట్ వేసుకుని కలిపి పెట్టుకుని సాల్ట్ కరిగేంత వరకు మిక్స్ చేసి ఇది పులిహోరలో వేసేసి తిప్పేసుకుంటున్నా. ఇది బాగా కలిపితే వగరు ఉండదండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి.
పుల్ల పుల్లగా రెడీ అయిన usirikaya pulihora అండి. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.